మెజార్టీ రావడంలో దాని కీలక పాత్ర. కొన్ని అనివార్య కారణాల వల్ల మాలకొండయ్య గారు కూడా మిత్రులు కలిసి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళటం జరిగింది. కానీ వైఎస్ఆర్సీ చేష్టలు నచ్చక ఆ పార్టీ జరుగుతున్న అన్యాయాన్ని తట్టుకోలేక ఈరోజు తిరిగి కృష్ణారెడ్డి గారు సుబ్బంలో పనిచేయడానికి పార్టీలోకి వచ్చినందుకు వారికి కూడా స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు కూడా 28, 30 వార్డులో కొంత ప్రభావితం చేయగలిగిన నాయకుడు. వారు రావటం వల్ల 28, 30 వార్డులు కూడా తెలుగుదేశం పార్టీ బలపడటానికి కొంత దోహదపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మా సోదరి, మా ఆడపడుచు ఇక్కడ అలాగే గారు కూడా మాకు కొంత కేటాయించి ఈ వార్డులో కూడా డోర్ టు డోర్ తిరగాలని చెప్పి ఆయన కోరుకుంటా ఉన్నాం. కావ్య కృష్ణారెడ్డి గారు కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమితులైన కాడి నుంచి ఆయన పెద్ద రౌడీని చేశారు, పెద్ద మాఫియా డాన్ చేశారు, పెద్ద కంకర మైనింగ్ మాఫియా డాన్ అన్నారు. రకరకాలుగా చాలా అసహ్యంగా సోషల్ మీడియాలో ఈ ఎమ్మెల్యే గారు పోస్టులు పెట్టిస్తూ ఉన్నాడు. ఇది చాలా తప్పు. అసలు ఈ కావలి నియోజకవర్గంలో లేనిపోయిన సంస్కృతి ఈ ఎమ్మెల్యే గారి వల్ల ప్రవేశించడం జరిగింది. ఒక రౌడీ, ఒక మాఫియా డాను, ఒక భూ ఆక్రమణ డాను అనడానికి ఇక్కడున్న నాయకులు కానివ్వండి, మీడియా మిత్రులు కానివ్వండి, మాకు తెలీదు. నేను కొన్ని చెప్తాను, వాటిల్లో ఎవరు రౌడీయో ఎవరు పెద్ద మనిషో మీరే చెప్పవలసిందిగా కోరుతున్నా. అయ్యా ప్రతాప్ రెడ్డి గారు, మీరు కావలి నడిబొడ్డులో పుట్టిన నాయకులు. మీరు సరే కష్టపడ్డావు, కింద నుంచి పైకి వచ్చావు, చదువుకున్నావు, బెంగళూరు వెళ్ళావు, ఒక ఎంప్లాయీగా స్టార్ట్ అయ్యి ఈరోజు కోట్లకు అధిపతి అయ్యావు. నువ్వు మంచి వ్యక్తివి, నువ్వు చదువుకున్నాడు అని చెప్పి కావలి నియోజకవర్గ ప్రజలు అమాయకంగా మిమ్మల్ని రెండు దర్పాలు శాసనసభ్యులు జరిగింది. 2014 నుంచి 19 వరకు నేను ప్రతిపక్ష శాసనసభ్యుడిని, నేనేమీ చేయలేకున్నానని చెప్పి నువ్వు రోడ్డెక్కి రకరకాల ధర్నాలు చేసావు. పెదపూడి బ్రిడ్జి, ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టలేదని, అన్నపకుంటను బాగు చేయలేదని, బాలకృష్ణారెడ్డి నగర్ బాగు చేయలేదని, అలాగే అంబేద్కర్ గారు, గొట్టిపాటి కొండపనాయుడు గారు, యానాదిరెడ్డి గారి విగ్రహాల సాక్షిగా Kavali trunk road over bridge సెంటర్లో కావలి రైతులకు తెలుగుదేశం పార్టీ సోమశిల నీళ్లు అందింటుందని చెప్పి నిరాహార దీక్ష చేశావు ఆ టైంలో. ఈరోజు నువ్వు శాసనసభ్యుడు, అధికార పార్టీ శాసనసభ్యుడు, నువ్వు ఎన్ని ఎకరాలు పంటలు పండిస్తున్నావు ఈ నియోజకవర్గంలో నీళ్లు తెచ్చి చెప్పాలి మీరు. సరే రౌడీ అన్నావు. కృష్ణారెడ్డి గారి మీద, కృష్ణారెడ్డి గారి జీవితం కావలి పట్టణంలోనే పెరిగాడు ఆయన, ఇక్కడే చదువుకున్నాడు, ఇక్కడే లెక్చరర్. మా ఎదురింట్లో ఇక్కడే చెప్తుంటారు ఈ ప్రాంత వాసులంతా, కృష్ణారెడ్డి గారు ఇక్కడే రూములో ఉండి ఆయన చదువుకొని తర్వాత లెక్చరర్ అయ్యాడని. అక్కడి నుంచి ఇప్పుడు వరకు ఆయన ఏమైనా రౌడీ కానీ, ఒకరు కడుపు కొట్టడం కానీ, ఒకరి దగ్గర దోచుకోవటం కానీ ఏదైనా ఉందా? 2019 నుంచి 2024 తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనౌన్స్ అయినంత వరకు కృష్ణారెడ్డి నీ దృష్టిలో పెద్ద మనిషే. ఆయన 2014లో 2019లో నీ గెలుపు కోసం ఆయన ఉపయోగించుకున్నావు. ఆ రోజు ఆయన మైనింగ్ మాఫియా కాదు, ఆయన డాన్ కాదు, ఆయన రౌడీ కాదు. రౌడీజం గురించి చెప్తా వినండి. అర్ధరాత్రి ఒక డిఎస్పి, ఒక మున్సిపల్ కమిషనరు, కొందరు మీడియా మిత్రులు సాక్షిగా అర్ధరాత్రి 80 కోట్ల రూపాయలతో తెచ్చిన అమృత పైలాన్ని పగలగొట్టిన రౌడీ నువ్వే, కృష్ణారెడ్డి కాదా స్వామి, నువ్వు రౌడీవి. అలాగే ముసునూరులో ఎన్టీ రామారావు విగ్రహాన్ని తీసుకోపోయి పక్కన పడేసిన రౌడీ నువ్వయ్యా, కృష్ణారెడ్డి కాదు రౌడీ. ఎన్ని చేసావు నువ్వు ఇక్కడ? రౌడీజానికి ఎన్ని చెప్పుకుంటా పొమ్మంటావు? కావల్లో ఒక సీనియర్ జర్నలిస్టు, వైశ్య నాయకుడు నాగేశ్వరరావు అన్న మీద నువ్వు దాడి చేయించి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించావు, అది రౌడీజం అంటే. అలాగే ముజీర్ అనే ఒక విలేకరి మీద నువ్వు దాడి మాట్లాడతావు, నువ్వు పెట్టించిన అన్నవరం మైనింగ్ కేసు తప్పితే ఒక్క కేసు ఆయన మీద చూపించేసి కోరుతున్నాం. నీ మీద ఎన్ని ఉన్నాయి? నువ్వు 2014లో చీపు లిక్కర్ తెచ్చి పోసి కొందరు అమాయకుల జీవితాలతో ఆడుకుంటే నీ మీద 420 కేసు పెట్టా. నువ్వు 420 ఎవరు? నువ్వు నీ మిత్రుల బృందం, నీ విలేకరులు పెట్టేది ఏంది అసలు? నీ వెనక ఎంత చరిత్ర తెలుసుకో. ఎంతమంది మీద దాడులు చేయించావు? నా మీద, నా ఆఫీస్ చేసి మా ఆఫీస్ మీద దాడి చేయించి మా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేసిన పెద్ద మనిషి నువ్వు. నువ్వు రౌడీజం గురించి నువ్వు నీ వంది మాధవులు నీ పేటీఎం బ్యాచ్ మాట్లాడేది ఎందుకు మాట్లాడతారు? కృష్ణారెడ్డి గారు అంటే ఉరికి పడుతున్నట్టే కదా అర్థం. రోజు ఒక పోస్టులు పెడతాం, నెల నెల జీతాలు ఇచ్చి మండల ఎంపీ ప్రజా చేస్తూ అధికారం వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ నువ్వా తెచ్చింది మా రవిచంద్ర, మా పేద రవిచంద్ర గారు కేంద్ర ప్రభుత్వంతో పట్టుకొని వెంకయ్యనాయుడు గారిని పట్టుకొని దాన్ని శాంక్షన్లు తెచ్చి అదంతా చేసింది ఆయన. ఎయిర్పోర్ట్ ఎత్తుకెళ్ళిపోయాడు మహేందర్ రెడ్డి. ఆ ఎయిర్పోర్ట్ కట్టక రోడ్డు చేసావా?
వస్తుంది. ఏం చేసావంట, తేవంట, ఏం చర్చ, ఏం చర్చ చేశారు మీరు? మీ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతుంటే అవి అందరికీ పోతా ఉంటాయి. జనరల్ అది ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ అధికార పార్టీ ఉన్నా అవి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని స్కీమ్స్ ఇస్తుంటే జరుగుతూ ఉంటాయి. విజయశ్రీ ఇచ్చాం, రంజాన్ తోఫా ఇచ్చాం, కృష్ణమన్ కానుక ఇచ్చాం, క్రిస్మస్ కానుక ఇచ్చాం. మేము ఇచ్చినట్టుగా నువ్వు ఇచ్చిన చాలా తక్కువే. ఏం మాట్లాడతావు నువ్వు? రాజకీయం రాజకీయంగా చేయి, రాజకీయంగా ఎదుర్కొన్నాం, ప్రశాంతంగా రాజకీయం చేద్దాం. నిన్న ఒక ఆయన ఏదో చెప్పాడు ఆడ అల్లూరులో, అందరూ మీ వాళ్ళని మళ్ళీ మీరు చేర్చుకుంటున్నారు. ఓకే, మా వాళ్ళు కొంతమంది మీ దగ్గరికి వచ్చారు, మీ శాస్త్రాలు నచ్చక మా దగ్గరికి వచ్చారు. కానీ కృష్ణారెడ్డి గారి అభిమానం మీద ఎంతమంది ఈ పార్టీలో చేరారు తెలుసా మీ వాళ్ళు? సుదీర్ఘకాలం కావలి రూరల్ మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన బాబురెడ్డి ఏ పార్టీ, ఎక్స్ కౌన్సిలర్ మస్తాన్ ఏ పార్టీ, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ కుట్టుపల్లి రాజా ఏ పార్టీ, అదరత్ ఏ పార్టీ, ఇటు చెప్పుకుంటూ పోతే చాలా మంది వచ్చారు. విమర్శకు మేము కూడా మాట్లాడగలం, ప్రతి విమర్శలు చేయగలం. కానీ అభివృద్ధి అన్నావు నువ్వు, నీ అభివృద్ధి నువ్వేం చేసావు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నావు. నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత నెలకే అదిగో ప్రభాకర్ నాయుడు హాస్పిటల్ దగ్గర బ్రిడ్జి శంకుస్థాపన చేసి ఉండవు. మరి ఎందుకు చేయలేకపోయావు ఈ బ్రిడ్జిని? 5 సంవత్సరాలు నీ అధికారం ఉంది. రోజు వచ్చి కలవరం గుడి ఆ పెదపోను పిఈ సెంటర్ దాకా తిరిగేవాడు తెలుగుదేశం వాళ్ళు బ్రిడ్జి చేయలేదని. మరి ఎందుకు చేయలేకపోయావు నువ్వు? మరి తుమ్మలపల్లి రోడ్డు ఎందుకు చేయలేకపోయావు? మరి అన్నపకుంట ఏదో చేస్తానన్నావు, హుసేన్ సాగర్ చేస్తానని చెప్పావు. మీ కౌన్సిలర్ అయితే ఒక ఆయన ఎప్పుడు నీళ్ళు పెట్టుకుని కౌన్సిల్ మీటింగ్లో పైన పెట్టుకునేవాడు డబ్బా. మరి ఇప్పుడు ఎందుకు చేయలేకపోయారు మీరు? మేము మాట్లాడతాం, మేము మాట్లాడగలం. మీరు ఒకటి మాట్లాడితే 10 మాట్లాడగలం. నీకు ఓటమి భయం పుట్టుకుంది. 20 మంది మా పార్టీలోకి వస్తుంటే ఇద్దరు నువ్వు తీసుకుంటున్నావు. నీ దగ్గర ఎవరు మిగలరు. ఇంకా టైం ఉంది నీకు, ఎవరు మిగలరు. దయచేసి వ్యక్తిగత విమర్శలు మానండి, మంచి పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కావ్య కృష్ణారెడ్డి గారిని శాసనసభ్యులుగా, అలాగే వేమిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పార్లమెంట్ సభ్యుడిగా మనం అందరం కష్టపడి గెలిపించుకుంటే, మే 13 జరిగే ఎన్నికల్లో భారీ మెజారిటీతో మనం గెలిపించుకుంటే, మనం చాలా ఇబ్బందులు పడ్డాం, కేసులు పెట్టించుకున్నాం, ఎవరిని వదిలిపెట్టాం, ఎవరిని వదిలిపెట్టాం. అది కృష్ణారెడ్డి అన్న పెద్ద మనసు చేసుకుని మనకి వద్దున్నా మా మీద చేసిన అన్ని వడ్డీతో సహా మేము ఒప్పు చెప్తాం. టీవీలో 100 సీట్లు స్క్రోలింగ్ మారిందంటే చాలు, మీరు మా మీద ఏం చేశారో మేము కూడా ఉప్పు కారం తింటున్నాం. మేము మాలో కూడా వేడి రక్తం ప్రవహిస్తుంది. మేము కూడా ఏమి చెయ్యం మీలాగా. ఒక్కరోజుతో మీరు ఇచ్చిన బాకీలన్నీ తిరిగి ఇచ్చేసి ఒకే ఒక్క రోజు మళ్ళా కృష్ణారెడ్డి డిక్లరేషన్ ఫారం నెల్లూరు నుంచి కావలికి ఎత్తుకొచ్చే లోపు మీ కథ క్లోజ్ చేస్తాం. మళ్ళా మేము అభివృద్ధి, ప్రజా సంక్షేమం, మేము ఎటువంటి పనులు చేయం, మా వల్ల ఎటువంటి ఇబ్బందులు కూడా ఎవరికి కలగవని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కిషోర్ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈనాటి కార్యక్రమానికి.